Welcome to Varsha Ongole Bulls YouTube channel friends. మీరు చూస్తున్నటువంటి గిత్తల షెడ్ వచ్చేసి GLR BULLS గరికిపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్కి అయితే రావడం అయితే జరిగిందండి ఈరోజు. GLR BULLS గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, గుంటూరు జిల్లా వారి గిత్తల షెడ్కి అయితే రావడం అయితే జరిగిందండి ఈరోజు. బయట కట్టేశారండి గిత్తలు కడగేకన్నీ. వారి దగ్గర ఉన్నట్టు గిత్తలు అండి ఇవి. ఐదు గిత్తలు ఉన్నాయి ఇక్కడ. ఇది న్యూ కేటగిరీ గిత్త ఇది. కేసరి గిత్త పేరు. ఈ గిత్త పేరు ఆంధ్ర వాళ్ళండి. ఇది నెక్స్ట్ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు న్యూ కేటగిరీ దిగే గిత్త అండి ఇది. ఈ గిత్త గబ్బర్ సింగ్ అంటే ఆరపల్ల గిత్త. మొన్న జరిగిన ధర్మవరం గ్రామంలో మూడో బహుమతి సాధించిన గిత్త ఇది. ఈ జత పాలబాబు, గబ్బర్ సింగ్. ఈ గిత్త పేరు పాలబాబు. ఇది ఆరపల్లు ఈ జత ఆరపల్ల గిత్త ఇది కూడా. ఈ గిత్త కూడా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు నెక్స్ట్ కేటగిరీ దిగే గిత్త అండి ఇది.
అది మన పైన
ఈ
అది ఆంధ్ర వాళ్ళు అయిపోయింది మరి.
వారి గిత్తల షెడ్ అండి ఇది. లోపల గిత్తలు కట్టేసే స్థలం ఇక్కడ. ఈ గిత్త పేరు సింహాద్రి అండి. ఇది ఇద్దరిది లాస్ట్ది అప్కమింగ్ న్యూ కేటగిరీ గిత్త అది రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు. ఈ రెండు ఆరుపళ్ళు అండి. పాలబాబు, గబ్బర్ సింగ్. ఈ గిత్త పేరు ఆంధ్రావాల. ఇది కేసరి న్యూ కేటగిరీ గిత్త ఇది. మరొక షెడ్ అండి ఇది. GLR BULLS వారి గేదెల షెడ్ ఇది. ఇది ఏం ఇది గిర్రి ఆవు అండి ఇది.
అదేం కపుల్స్.
ఇది కపిల్ జాతి ఆవు అండి ఇది. మొత్తం అన్ని పది గేదెలు ఉన్నాయండి ఇక్కడ.
పదకొండు
పదకొండు గేదెలు, ఒకటి
దోత కలిపి ఒక పదమూడు.
కపిలావు ఇది. ఇది గిర్రి ఆవు ఇది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. మరోసారి కొత్త వీడియోతో మళ్ళీ వేరే షెడ్ వీడియో చూపిస్తానండి. వీలైనంత వరకు మన సమయం ఉన్నప్పుడల్లా ఒక్కొక్క షెడ్ వీడియో టూర్ పెడతానండి. ఖచ్చితంగా ప్రతి షెడ్ టూరు తీస్తానండి వీడియోలన్నీ.